Hello all, welcome back to our channel Aha Aishu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఆషాఢం వచ్చింది కదండి. ఆషాఢం అంటేనే మనకు గుర్తొచ్చేది వనభోజనాలు. చిన్నప్పుడైతే ఎవ్రీ ఇయర్ వనభోజనాలకి వెళ్ళే వాళ్ళము. ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా ఆ మెమోరీస్ గుర్తొస్తాయి.
ఎక్కడికైనా ఈ పానీపూరి లవర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఉన్నది ఉన్నది తేలే. ఎక్కడికైనా కానీ ఈ ఆడోళ్ళ షాపింగ్ అయితే ఉంటుంది, మొగోళ్ళకైతే ఒక్కటి దొరకది.
ఈ గుడి వచ్చేసి ఏడుపాయల గుడి, వన దుర్గా భవాని గుడి. గుడి మాత్రం చాలా పెద్దగా ఉందండి. మనం హైదరాబాద్ లో చూడాల్సిన టెంపుల్స్ లలో ఇదొక టెంపుల్. అసలు షాపింగ్స్ అయితే ఎన్ని షాపింగ్స్ ఉన్నాయో, నాకైతే తిరుపతి పోయినట్టే అనిపించింది. ఆ రోజు మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంది. ఆషాఢం కదండి, అందరూ బోనాల సీజన్ కాబట్టి ఫుల్ జనాలు వచ్చారు. ఎంట్రన్స్ లో టెంపుల్ ఇలా ఉంటుంది. లోపలికి ఇంకా చాలా నడవాలండి. గుడి లోపల ఇంకా పెద్దగా ఉంటుంది.
ఇటు చూడు, ఇటు చూడు, ఇగో. హాయ్ హాయ్ హాయ్. తీసిన తీసిన. టికెట్లా మీది బయటకెళ్ళి మొక్కిపోతుంది.
ఏ బయటకెళ్ళి మొక్కుదామంటాడు ఇక. ఈడి దాకా
మళ్ళీ లోపలికి పోయే లేట్ అవుతుంది.
కాదు, 250 తీసుకుందాం, డైరెక్ట్ అయిపోతుంది. 500 ఏమున్నది, ఇద్దరికే, పిల్లలకి ఏం లేదట. ఈడి దాకా వచ్చి మొక్కకుండా పోదాం డార్లింగ్.
మనిషికి 500 అంటావా?
రాజు ఆ పని చేయి, అదే టికెట్ తీసుకో. 250 బెస్ట్.
చూసారు కదండి ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎంత లైన్ ఉందో. ఇది 250 టికెట్ తీసుకున్న లైన్ అండి. ఇదే ఇంత లైన్ ఉందంటే ఇంకా ఫ్రీ టికెట్స్ అయితే అసలు ఎంత లైన్ ఉందో ఎక్స్పెక్ట్ చేయలేము మనము. అది లోపలికి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే దారి. ఇదేమో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చే దారి. ఇక్కడ కూడా చూడండి ఎంత లైన్ ఉందో, బయటకు వచ్చే దారి కూడా ఒకసారి చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో బయటకు వచ్చే దారి కూడా. మొత్తానికైతే అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ముందైతే ఆ జనాలను చూసి బయట నుండే దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు. అప్పటికే 1 అయిపోయింది. పిల్లలైతే ఫుల్ ఆకలితో ఉన్నారు. సో బయట నుండే దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు. కాకపోతే ఇంకా 250 రూపీస్ టికెట్ లైన్ చిన్నగా ఉందని చెప్పేసి ఆ టికెట్ తీసుకొని లైన్ పట్టి దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇది గుడి నుండి బయటకు వచ్చిన తర్వాత ఇందాక నేను ఏడుపాయల గుడి అని చెప్పాను కదా, ఆ ఏడుపాయలలో ఇది ఒక పాయ అంట. ఇందులో అందరూ చాలా మంది స్నానాలు చేస్తున్నారు. ఫిష్ కూడా ఉన్నాయి. ఇక అక్కడ నుండి లంచ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ కోసం ఒక 15 మినిట్స్ వెతికాము. ఫైనల్ గా ఒక మంచి ప్లేస్ అయితే మాకు దొరికింది. మనకున్న ఈ వనభోజనాల మెమొరీస్ అయితే ఇప్పుడున్న మన పిల్లలకైతే అసలు లేవు. అందరికని చెప్పను, కొంతమందికి అయితే లేవు. అసలు ఇలా వనభోజనాలకి వెళ్ళడం, చెట్ల కింద తినడం ఇలాంటివి అయితే కొంతమంది పిల్లలకైతే తెలియదు. నాకు తెలిసి ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో వనభోజనాలకి వెళ్తున్నారు, కొన్ని కొన్ని ఊర్లలో అయితే అసలు వెళ్ళడమే మానేశారు. అప్పుడు వనభోజనాలు అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళి, ఫ్యామిలీ కాదు చుట్టాలందరినీ పిలిచి మరీ వెళ్ళే వాళ్ళము.
క్యాజువల్ తీస్తే మస్తు వస్తుంది.
మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసే వాళ్ళము. అదేంటోనండి, ముందైతే అసలు వర్షం పడదు. వనభోజనాలకైతే ఎప్పుడు వెళ్తామో అదే రోజు మాత్రం ఖచ్చితంగా వర్షం పడుతుంది. భలే అనిపించేది.
Ready start. Specials
Mutton curry, mutton curry, అది వచ్చేసి chicken curry, chicken soup, chicken soup, chicken fry,
chicken curry, okay, chicken fry, okay,
chicken biryani.
chicken biryani. ఇగో ఇగో ఇది మాదే. ఇగో మటన్ తలకాయ కూర. ఇగో ఇది మాది, ఇది మాది. ఇగో గుడాలు కూడా మాయే. ఇక బగారు ఇది ఎవరిది?
నవీనన్న లేదు, భలే ఉందా జిలేబీ.
జిలేబీ, జిలేబీ కూడా నవ్విందే.
ఒకసారి
ఇగో ఇగో వీళ్ళదే. ఇగో బగారా తీసిన తీసిన, ఇక అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తుర్రు. ఇగో పాలాలు మాయే, బగారప్పలు కూడా మాయే. వన్
జాయింట్ చేసా, కూర్చోండి.
హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్, ఒక్కసారి జరుగు.
మళ్ళీ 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 బయట.
నేహాల్ నేహాల్, ఇగో ఇగో నైనిక నైనిక.
నైను నైను అన్ని కట్ చేస్తున్నా.
నాకు ఆకలి అవుతుందని ఒక రెండు.
ఎవరు కెమెరామ్యాన్?
నిహాల్ మూతి తుడిచినావు.
ఈ స్క్రిప్ట్తోని యూట్యూబ్ ఎక్కడికో లేవాలి. ఆహా ఆయుష్.
మన పిల్లలకి కూడా అలాంటి మెమోరీసే ఉండాలని చెప్పేసి మేము కూడా లాస్ట్ ఇయర్ నుండి వనభోజనాలకి వెళ్తున్నాము ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ హైదరాబాద్లో. లాస్ట్ ఇయర్ అయితే శామీర్పేటకి వెళ్ళాము, ఈసారి మాత్రం ఏడుపాయల గుడికి వచ్చాము. మొత్తం 6 ఫ్యామిలీస్ వచ్చాము. భోజనాలు చేయడానికి ముందు ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేస్తాము. మీకు గుర్తుందా, మనం చెట్ల తీర్థాలు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారికి నైవేద్యం వండి దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనాలు స్టార్ట్ చేసేవాళ్ళు.
నందు ఇక్కడ చూడండి.
నేను చేస్తా.
చూడరా నైనికా ఇటు. అరే మస్తు ఆడుతుంది రాజు, డైరెక్ట్ బాల్ కొడుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ బ్యాటింగ్ వేరే వాళ్ళకి.
ఆధార నాన్న ఇగో ఇక చెల్లకి నాన్న, చెల్లకి నువ్వు అన్నీ వేసి చెల్లకి.
ఇగరా ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు బౌలింగ్ చేద్దాం, అక్కడికి వెళ్ళండి 1 by 1.
చెల్లెకాడ ఒకసారి ఇర్రి తర్వాత లాస్ట్, సరేనా?
నువ్వు మొత్తం ఉండకరా, ఇద్దరు మిడ్ వికెట్ ఉంది కదా, ఇక్కడ పెట్టుకోవాలి బ్యాట్.
సరే నువ్వే అక్కడ ఫస్ట్ బాల్ వేయి, నేను చెప్తా. నేను 1 by 1 మీరు లైన్లో నిల్చోరి, నేను చెప్తా. నువ్వు ఇక్కడ నిల్చో లైన్.
కిందకైరా
నువ్వు వెనకాల బాల్ బాల్. వా నువ్వు వెనకాలకు ఇప్పుడు, నువ్వు వెనకాలకు నీ లైన్ వస్తుంది మళ్ళీ.
ఎవరు?
ఆద్య.
ఇప్పుడు నువ్వు
తీయనా?
ఇగో నువ్వేరా నా నాటలే బాల్.
ఏయ్ బాలే
ఓయ్ మళ్ళీ ఇంకనే.
ఓ my God, అదేదో 4 దింపులు దింపుతుందిగా.
నీ లైన్ వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు చెల్లె
అమ్మోకి విక్కే చేస్తుందా? ఓయ్
ఓరి అవ్వా, మొత్తం ఎల్బిడబ్ల్యూ సెంటర్ వికెట్ ఎత్తానుగా.
వెనకకు మళ్ళా బాల్ వేసినా వెనకకు పోవాలి ఇక.
బాల్ వైడ్ కాకుండా చేస్తున్నారు. నువ్వు ఎంత దూరం పోతావు?
నువ్వు ఎటు పోతానవురా, గ్రీసులుండ్రా.
అరే అరే నువ్వు అరే వికెట్స్ ఏడున్నాయి ఆనే ఉండాలి, నువ్వు అటు పోకు, రోడ్డు మీద పోకు.
అంతే. బాలను చూసి బాల్నే కొట్టు, బాలను చూడు అంతే.
అడుగురే ఉరకకురా,
ఏరా ఏరా
ఎయిరా
గట్టిగా ఏడెత్తుండు, మెల్లగానే ఎత్తుండు.
బాలేరా.
ఏయ్ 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 ఏయ్. ఓ ఇక నువ్వు వెనకకోరా, వెనకకో.
తర్వాత నైనిక
నెక్స్ట్ నైనిక.
ఏయ్
నువ్వు బ్యాట్ పట్టు తెలుసు.
బాలు
నీదే బాల్ ఇప్పుడు, నువ్వు నీదే. సరే ఓకే ఓకే.
నెక్స్ట్ బ్యాటర్,
బాల్ ఏదట రాజు, నేను బాలు.
ఏయ్
అయ్యో ఏ పో నువ్వు వెనుక.
ఏమారా ఒకటి కొట్టు.
నీది అయిపోయింది. చెల్లెది ఇచ్చేయి.
నెక్స్ట్ బ్యాటింగ్ నువ్వు కాదు, నువ్వేనా మళ్ళీ ఇంకా చెల్లి వాళ్ళ అయినాక ఆ దేవాలయం ఇట్లా అయినాక నువ్వు.
ఇగో చెల్లె.
ఏయ్ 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 స్టార్ట్ స్టార్ట్.
యాక్షన్.
ఓ ఒక నిమిషం పోతారా? పోండి పోండి.
ఈ ట్రిప్ లో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసింది ఎవరు అంటే పిల్లలు అని చెప్పచ్చు. అసలు వాళ్ళు మమ్మల్ని, ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఒక్కరు కూడా ఒక్కరిని కూడా విసిగించలేదు. వాళ్ళ ఆటలు ఏవో వాళ్ళే ఆడుకున్నారు, డ్యాన్సులు చేసుకున్నారు. గేమ్స్ అన్ని పట్టుకెళ్ళామన్నట్టు పిల్లలవి. Snake and ladder, bat ball, ఇంకా చాలా గేమ్స్ అయితే పట్టుకొని వెళ్ళాము. అవే ఆడుకుంటూ కూర్చున్నారు. అసలు ఎవరిని విసిగించలేదు. మా వాళ్ళు కూడా చాలా ఓపికగా పిల్లల్ని ఆడిపించారు. మేమైతే మంచి ఒక దగ్గర కూర్చొని తిన్న తర్వాత కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం. అసలు మేము ఎవరం మొబైల్ ముట్టిందే లేదు. పోగా కార్లో మొబైల్స్ పెట్టినామంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మొబైల్స్ చూసుకున్నాం. మంచిగా స్పెండ్ చేసాము టైం. మొత్తము 4 కార్స్లో వెళ్ళాము. మధ్యలో ఫ్రెండ్ వాళ్ళ కోసం వెయిట్ చేసాము. అక్కడ దిగి అందరం మాట్లాడుకుంటూ కాసేపు వాళ్ళ కోసం వెయిట్ చేసాము. మేము ఎప్పుడు ట్రిప్కి వెళ్ళినా కూడా పిల్లలందరూ ఒక కార్లోనే ఎక్కుతారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. సో పిల్లలందరూ ఒకటే కార్లో కూర్చుంటారు. ఇక్కడ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. యూట్యూబ్ అనేది కొత్త అప్డేట్ ఇచ్చింది. మనం లైక్ చేసిన తర్వాత కామెంట్ దగ్గర హైప్ this video అనేది వస్తుంది. అక్కడికి వెళ్ళి దాని మీద క్లిక్ చేస్తే మనకి పాయింట్స్ అనేది యాడ్ అవుతూ ఉంటది. ఈ వీడియో కింద వస్తుందో లేదో నాకు తెలియదు. మీరు లైక్ చేసినప్పుడు హైప్ this video అని వస్తే మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసి ప్లీజ్ నాకు పాయింట్స్ ఇవ్వండి. మీరు పాయింట్స్ ఇవ్వడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. హైప్ this video అని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.